కరవాళ్ళని ముందుగా ముక్కలుగా కట్ చేస్తా. ఇన్ని మొహం అంతా పెట్టుకునేసేది నేను.
కానీ ఆ బెండకాయలు కోసేటప్పుడు మాత్రం అదొక పనిగా.
ఇట్లే బాగా కలిపేస్తా ఉప్పు కారం పట్టేట్టుగా.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. నాలుగింటికే వచ్చేసారనమాట. పిల్లల్ని ఈరోజు ఒక మంచి కుకింగ్ అయితే కృప చేయబోతుంది. ఆ వీడియోలో పిల్లల్ని చూపిద్దామని పిల్లలు వచ్చిన దాకా వీడియో అనేది చేయకుండా ఉండేవన్నమాట అండి. పిల్లలైతే వచ్చారు, వాళ్ళు నాలుగింటికే వచ్చారు. మాకు సాయంత్రంగా నీళ్ళు వాటర్ వేస్తారు. ఆ నీళ్ళన్నీ మోసుకొని ఇప్పుడు వీడియో చేయటం జరుగుతుంది. జాను హాయ్ చెప్పు.
హాయ్.
ప్రణవ్
హాయ్.
పెరుగు పాయసం. పిల్లలైతే హోంవర్క్ అయితే రాస్తూ ఉన్నారండి. ఈరోజు కృప మంచి కుకింగ్, అది ఏంటో చూసేద్దాం.
ఎందుకు?
ఏందా,
ఏం కుది రోజా?
ఏం కూర చేస్తున్నా అమ్మా? మంచి కుకింగ్ అంట.
నా పేరు చెప్పు.
ఏమో నాకు తెలీదు, నాకు తెలీదు.
నువ్వు చెప్పు. నువ్వు చెప్పు.
మంచి కుకింగ్ అంట, దాని పేరే మంచి కుకింగ్ అంట.
నువ్వు చెప్పు. నువ్వు చెప్పు పేరు.
బోబులకు మేతేసారా? కృపా ఏడకెళ్తాను? నీ చిన్న కొడుకు ఏం కుకింగ్ చెప్పు అంటున్నాడు.
మంచి కుకింగ్ అంటున్నావా? మంచి కుకింగ్ అంటే ఏందో
దాని పేరే మంచి కుకింగ్ అల్లగలా చెప్పు అంటున్నాడు. చెప్పాలి నువ్వు, మరి నువ్వే చెప్పాలి ఏం కుకింగ్ అనేది
ఫ్రెండ్స్? కుకింగా చూపుదా.
చూపి.
కుకింగా
ఏమిరా చేపలంట
చెప్పు.
మొన్న మా ఆయన చేశాడు కదా, వీటిని కర్వాడుగా చేస్తే ఒక వీడియోలో అవి బాగా ఎండిపోయినాయి.
ఫ్రెండ్స్.
వాటితో ఒక మంచి రెసిపీ అనేది ఏంటంటే బెండకాయలు వేసి పులుసు చేస్తే చాలా బాగుంటుంది. అది చేస్తున్నా ఈరోజు.
ఇది ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ వీడియోకి లైక్ చేయండి అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ
లైక్ చేయండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
కరవాళ్ళని ముందుగా ముక్కలుగా కట్ చేస్తా.
చాలా స్ట్రాంగ్గా ఉన్నాయా?
గట్టిగా ఉన్నాయి.
సరిపోతాయా ముక్క ఏమైనా తగ్గిస్తావా?
చిన్న చేసుకుంటే సరిపోతాయ్యా.
కొంచెం.
ఇదిగో కొంచెం కొంత మాత్రం లిమిట్గా
అదే కొంచెం.
తెగట్లా టైట్గా ఉన్నాయి ఎన్నికలు తప్పుడు.
అంటే ఒక నలుగురు వచ్చారనుకో కూరకి, ఇంతంత ముక్కేసి పంపించామనుకో ఇంకేముండవాడు అయిపోతాయి.
గోరువెచ్చగా కాగాయి నీళ్ళు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నా. కొంచెం నీసు అనేది పులుసు అంతా పోవడానికి.
ఆ ముక్కలు వేయగిన నీళ్ళు చూడు ఎట్ట అయిపోయింది.
కాసేపు ఇట్లా ఉండి చేస్తాను. ఇది నా పద్ధతి అండి, ఇది నేను ఇంట్లోకి ఇలాగే చేస్తాను. కల్లుప్పు, ఎండకాయలు వేస్తాను నీళ్ళల్లో.
ముదిరి నెట్నయా
లేదయా, చూసుకొని తెచ్చానా అంగట్లోనే.
ఎక్కడా అట్లా?
బాగున్నాయి లేతకాయలే. ఇవి వంకాయ పులుసుల కన్నా ఈ బెండకాయ పులుసులకే బాగుంటుంది. మామూలుగా అయితే వంకాయ చేపేసి పులుసు పెట్టు, పచ్చి చేపేసి పులుసు పెట్టుకుంటాము. ఇట్లా అయితే పచ్చి చేప వేయము, ఇట్లా ఎండు చేప వేసే చేస్తాం. చాలా బాగుంటుంది. కొరమేనైనా సరే పైలట్ అయినా సరే బాగుంటుంది.
అవే బాగుండేది. మన మంచినీటి చేపలు సూపర్గా ఉంటాయండి. ఆ టేస్ట్ వేరే లెవెల్.
టేస్ట్ వేరే. మొన్న ఒక్క రోజు చేశాను ఇట్లతోనే. ఫస్ట్ రోజు మా ఆయన అసలుకి బాండిట్లో అన్నం వేసుకుని తినేసాడు. ఎంత బాగుండింది. మళ్ళీ ఈరోజు వీడియో మీకు అందరికి చూపించాలని నా పద్ధతిలో నేను ఎలా చేస్తానా అనేది. పొద్దే పోయింది.
పది పిల్లల్ని చూపిద్దామని వీడియో చేయకుండా ఆపేస్తుంది.
కృప, చిన్నప్పుడు నీకు ఒకటి గుర్తుందా?
ఏంది?
ఏమో నువ్వు చేసేమో తెలియదు కానీ నేను మాత్రం చేస్తున్నా.
ఏంది అది?
తరిగి పెట్టేస్తుంట్లే బెండకాయ, వాటిని ఇదిగా వీటిని అండి నేను కదలవాకు.
చేస్తున్నా. జారిపోతాయి. అయ్యో ఊడిపోయింది, కదులుతుల్లా. అయ్యో మా అమ్మ కూర చేసేటప్పుడు ఎట్టగట్టే కూర్చొని ఎన్ని మొహం అంతా పెట్టుకునేసేది నేను.
కానీ ఆ బెండకాయలు కోసేటప్పుడు మాత్రం అదొక పనిగా పక్కన కూర్చోండేది నేను కూడా. అన్నీ తరిగేసిన తర్వాత అటు పెట్టేసుకునేది.
బాగుండేది, అదొక ఆట, అదొక థ్రిల్లింగ్ అంతే. వేడి నీళ్ళల్లో నుంచి 3 సార్లు నీట్గా, వేడి నీళ్ళలో ఒకసారి, చల్ల నీళ్ళలో 2 సార్లు నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. అందుకే ఫ్రెష్గా ఉన్నాయి, చాలా మురుకు వచ్చింది, పక్కన పెట్టేసుకుంటున్నా. నూనె పోస్తున్నా, నూనె కాగింది, ఆవాలు వేస్తున్నా. దాంట్లోనే జీలకర్ర ఉన్నాయి, మొత్తం కలిపేస్తున్నా. పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. దాంట్లోనే తెల్లగడ్డలు, పప్పులు పెట్టిన తెల్లగడ్డలు వేస్తున్నా, ముక్కలు కానీ వేస్తున్నా. టమాటా ఎర్రగడ్డ మగ్గేలోపు కూర కలుపు చేసి పెట్టుకుంటా. బెండకాయలు, చేప ముక్కలు అన్నీ ఇట్లా కలిపేసుకొని ఇందులో కొంచెం పసుపు, తగినంత కారం, కల్లుప్పు రుచికి సరిపడా ఇట్లే బాగా కలిపేస్తా, ఉప్పు కారం పట్టేట్టుగా. ముందుగా కడిగి నానబెట్టుకున్న చింతపండుని జ్యూస్ లాగా చేస్తా.
ఇంతే కూర కలుపు చేసేసుకున్నా.
తీయాలి అది.
పులుసు కొంచెం ఎక్కువగానే పెట్టుకున్నా, కొంచెం చేప ముక్క ఉడకడానికి. ఊరినే ఉడికిపోద్ది, ఎండిపోయిన ముక్క కాబట్టి. టమాటా ఎర్రగడ్డ బాగా మగ్గాయి. కలుపు చేసి పెట్టుకున్న పులుసుని ఇందులో పోస్తున్నా, తిరగమాతేస్తున్నా. ఇంకా ఉడకాలి. ఉడుకుతుంది పులుసు. ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు దోరగా వేయించి పెట్టి చేసి పెట్టుకున్న పొడిని ఇప్పుడు ఈ పులుసులో చల్లుతున్నా.
ఈ పొడి చల్లిన తర్వాత చికెన్ అయిపోతలే కూర.
చిక్కగా అయిపోద్ది. ఉప్పు చూస్తున్నా సరిపోద్దా లేదా అని. తర్వాత కొంచెం వేయాలి, సరిపోలే, మళ్ళీ ఎక్కువైపోద్ది. ఇంకొంచెం సేపు ఉడకాలి.
వస్తున్నావా? ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్ద బాబు నేను ఇద్దరం కలిసి టేస్ట్ ఎలాగుందనేది చూస్తున్నామండి. బెండకాయలోకి కొరమేను ముక్కల పులుసండి.
కొరవైన ముక్కు ఇది.
కొరమేను ముక్క పళ్ళ ఇదిగో Tan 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 tan.
వేస్తున్నాను చూడు. గో.
నాకు అది మునక్కాయలాగా కనబడుతుంది ఇందాక నుంచి.
ఆహా, నేను
ఏంది ఒకటి ఉడకనట్టుందా?
ఏం ఉడకలేదా?
అది అట్టే ఉంటుంది.
ఆహా, ఉడకలేదంట, తినుకుంటూనే ఉడకలేదంట.
అది చేప ముక్క అయిపోయింది.
కృప నీ పెద్ద కొడుకు నీ వంటకి రివీల్ ఇచ్చేసాడమ్మా, ఉడకలేదంట. చిన్నోడైతే లేడండి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళున్నాడు అనమాట.
తిను.
రెండు ముక్కలు పడ్డాయి.
ఏంది?
బయట రాయలు.
కొరమైన ముక్క, ఎండబెట్టిన ముక్క కరవాడి.
బాగుందండి, చాలా బాగుంది. ఆహా, కొరమైన ముక్క. బా, ఏమైనా మంచినీటి చేప, మంచినీటి చేపలేనండి.
దీన్ని ఇట్లా బెండకాయలు వేసి చేసుకుంటే బాగుంటుంది.
బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉందండి.
ఎట్టుంది జన?
సూపర్.
నచ్చింది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, bye Bye.
Bye bye.